APTS Telugu news కి స్వాగతం. తండ్రిని మరోమారు గెలిపించాలని కోరుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు ద్వితీయ కుమారుడు రామ్మోహన్ రావు అయినవిల్లి, అంబాజీపేట, పి గన్నవరం, మామిడికుదురు మండలాల్లోని ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో కలిసి ఇంటింటికి ఎన్నికల ప్రచారం చేశారు. ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ గా నియోజకవర్గంలో చేసినటువంటి వివిధ అభివృద్ధి పనులు, పలు ప్రజా సంక్షేమ పథకాలు అమలు గురించి వివరించారు. వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలోని అన్ని అంశాలు ముఖ్యమంత్రి జగన్ నేతృత్వంలోని రానున్న వైసీపీ ప్రభుత్వంలో అమలు చేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలందరి ఆశీర్వాదంతో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
తెలుస్తుంది కానీ మనకి సమయం సరిపోదు. మనకి ఇంకా మెటీరియల్ కూడా రాలేదు. మేనిఫెస్టో పాంప్లెట్స్ కానీ ఈ ఓటర్ నమూనా బ్యాలెట్ బాక్సులు కానీ ఇంకా రాలేదు మనకి. ఈరోజు నైట్కి కానీ రేపు మార్నింగ్ కానీ మనకి స్టాక్ అనేది రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి నేనే స్వయంగా ఆటో పెట్టి ఆ గ్రామానికి ఎంత మెటీరియల్ కావాలో అవసరమైతే ఉందో, క్యాపులు కావాలి, జెండాలు కానీ ఏవైతే మన ప్రచారం కావాల్సిన మెటీరియల్ ఏదో అంతా కూడా నేను పంపిస్తాను ప్రతి గ్రామానికి కూడా. అలాగే మన బూత్కి వెళ్ళినప్పుడు ఇంక వదిలేండి, గతం వదిలేండి, గతం ఏదైనా జరిగిందో మీ అందరికీ అర్థమవుతుందని చెప్పేసి గతం వదిలేండి. ఎవరు ఆ సబ్జెక్ట్ ఎత్తినా కూడా గతం అయిపోయింది, వదిలిపడదండి. చంద్రబాబు నాయుడు గురించి ఎవరో మాట్లాడదు. మనం రేపు చేయబోయే దాని గురించి మాట్లాడండి. 2019 మేనిఫెస్టో 99% కంప్లీట్ చేసాం, దాని గురించి మాట్లాడండి. అలాగే మొన్న వచ్చిన మేనిఫెస్టో మీ అందరికీ ప్యాంప్లెట్ లేకపోయినా మన ఫోన్లో ఉన్నాయి. జగన్ గారు ఇచ్చిన పాంప్లెట్ ఏంటని, మేనిఫెస్టో ఏంటి, అది వీడియో ఉంది, ఫోటోలు ఉంది మన దగ్గర. అవి కూడా ఈలో పాంప్లెట్లు వచ్చే లోపల మనం డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ఆ పాంప్లెట్ చదివి వినిపించండి. అదేవిధంగా మనం అభ్యర్థిగా ఎమ్మెల్యేగా విప్పర్తి వేణుగోపాలరావు ఎందుకు నెగ్గించుకోవాలనేది ఫస్ట్ మీరు సబ్జెక్ట్ మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. నాన్నగారు తెలిసిన వ్యక్తి మీ అందరూ కూడా. ఆయన చదువుకున్నవారు, అప్పట్లోనే బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశారు జేఎన్టీయూకేలో 1970స్లోనే. అలాగే 34 సంవత్సరాలు సుదీర్ఘకాలం ఇరిగేషన్లో సూపరింటెండెంట్ ఇంజనీర్గా వర్క్ చేసి రిటైర్ అయ్యారు, చదువుకున్న వ్యక్తి. అలాగే 2014కి టికెట్ వచ్చి వెళ్ళిపోయింది. అలాగే 19 కూడా అలాగే జరిగింది. తర్వాత 2022లో మళ్ళీ జెడ్పీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. శంకుస్థాపన జరిగినాయి, ఎన్ని పూర్తయినాయి, ఎన్ని ఇంకా వర్కింగ్ స్టేటస్లో ఉన్నాయి, నా దగ్గర డేటా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఈ ప్రింట్లు తీయడం లేదా మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. మనం 8.5 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు నాన్నగారు చైర్మన్ అయ్యాక ఇక్కడ. అది అన్ని కూడా ప్రతి డోర్ టు డోర్ వివరించండి. మీ అభ్యర్థి చైర్మన్గా ఏం చేశారు అడిగితే మటుకి అది చూపించండి. పార్టీ ఈ నియోజకవర్గం ఎంత చేసిందంటే దాదాపు 1600 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఏ పరంగా కూడా, సంక్షేమ పరంగా అయినా, అభివృద్ధి పరంగా అయినా, రోడ్ల పరంగా ఏదైనా కూడా కొన్ని కొన్ని రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఒకేసారి అభివృద్ధి అనేది జరగడం అది కష్టం, జరగదు. అది ఇప్పుడు మనం చూసుకుంటే గండిపేట నుంచి ఇక్కడ వరకు రోడ్డు వేసుకున్నాం. అలాగే రేపు ఎలక్షన్లు అయ్యాక ఆల్రెడీ శంకుస్థాపన అనేది జరిగింది. కాంట్రాక్టర్ గారు అనేది కొంచెం డిలే ఉంది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల. ఈ గన్నవరం నుంచి అంబాజీపేట రోడ్డు కూడా రేపు ఎలక్షన్ కోడ్ అవ్వంగానే రోడ్డు పనులు అనేది మొదలవుతుంది. ఖచ్చితంగా నేను ఈ సభాపూర్వంగా మాటేస్తున్నానండి. కొన్ని పనులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి మనకి. డ్రైనేజ్ కానీ, door to door water supply కానీ, రోడ్ల సమయం ఇవన్నీ కూడా మిమ్మల్ని ఓటర్లు అడుగుతారు. ఆల్రెడీ మేము తిరుగుతున్నాం, మాకు ఇయ్యే సాధారణ సమస్యలు ఏంటంటే ఏమి లేదు, పార్టీ మీద ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. పార్టీకి అందరూ కూడా డిసైడ్, ప్రతి ఓటర్ కూడా వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు కొట్టని అందరూ డిసైడ్. కానీ కొన్ని అంతర్గత సమస్యలు ఉన్నాయి, లోకల్ బాడీలో కొద్ది లోకల్ పాలిటిక్స్ అని ఉన్నాయి. దయచేసి ఈ 10 రోజులు కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి అందరం కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులమే, అందరం కూడా కలిసి మనకి ఎన్ని సమస్యలు దయచేసి మీకు ఇంటర్లో మీకు ఇన్నర్గా ఎన్ని సమస్యలు ఉన్నా ఎవరున్నా సరే అన్ని వర్గాలు, అన్ని కులాలని అందరినీ కలుపుకుని, అన్ని వర్గాలు కలుపుకుని డోర్ టు డోర్ అందరూ మనం ఒకే కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు. మన ధ్యేయం ఇక్కడ వేణుగోపాల్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి, వేణుగోపాల్ గారిని ఎమ్మెల్యేగా చేయడమే మన ధ్యేయంగా ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ వెళ్ళి ఓట్లు అభ్యర్థించిన అవసరం ఎంతగానో ఉంది. దయచేసి మీరు అందరూ కూడా మనసులో ఉంచుకుని ఎన్ని లోకల్ పాలిటిక్స్ ఎన్ని ఉన్నా దయచేసి నేను చెప్తున్నాను అర్థం చేసుకుని. నాకు చాలా ఇష్యూస్ వస్తున్నాయండి. ఇది మన ఇన్నర్ బాడీ మీటింగ్ కాబట్టి నేను అంత ఓపెన్గా మాట్లాడుతాను. నేను ఇదేమి నేను పార్టీని మనం పోడుకోవాల్సిన అవసరం లేదు, పోడుకునే మీటింగ్ కాదు ఇది. పార్టీ ఎంత ఎమ్మెల్యే ఎంత అయ్యి కాదు, మన ఇన్నర్ మీటింగ్ ఇది, బాడీ మీటింగ్ కాబట్టి ఇంత ఓపెన్గా చెప్తాను. ఏమున్నా కూడా లోకల్లో మీకు దయచేసి పక్కన పెట్టి ఈ 10 రోజులు కేవలం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మాత్రమే దృష్టి పెట్టండి. ప్రతి ఒక్కరు అన్ని వర్గాలు కలుపుకుని వెళ్ళండి. డోర్ టు డోర్లో కూడా మీరు చెప్పండి, ఈయన చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు, ఒక ఉద్యోగి, ఈయన ఇప్పటి వరకు ఇన్ని పనులు చేశారు. అలాగే ఈయన్నే ఎందుకు ఎన్నుకోవాలంటే ఈయనకి ప్రభుత్వాన్ని వాడుకుని ఇప్పుడు మనకు మన పాలనలో ఒక పేటలో రోడ్డు అవసరం ఉంది, దానికి ఒక 2 కోట్ల ఫండ్స్ కావాలి. ఆ 2 కోట్ల ఫండ్స్ ఎలా రప్పించుకోవాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా వాడుకోవాలి, పైనుంచి ఈ దీన్ని ఏమంటారు, ఈ ఆర్ఎంబి శాఖ నుంచి కానీ కమిషనర్ కానీ ఎవరి దగ్గర నుంచి అయినా కూడా మనం ఇక్కడ లెటర్ మనం రిక్వెస్ట్ పెట్టుకున్నామంటే, పిఓ రైజ్ చేసుకున్నామంటే అక్కడి నుంచి జియో ఎలా తెచ్చుకోవాలి, ఆర్డర్ కాపీ ఎలా తెచ్చుకోవాలి, ఫండ్స్ ఎలా తెచ్చుకోవాలి, క్లుప్తంగా ప్రతిదీ పిన్ టు పిన్ తెలిసిన వ్యక్తి విప్పర్తి వేణుగోపాలరావు గారు అండి. ప్రభుత్వాన్ని ఎలా వాడుకోవాలో తెలుసు, ప్రతి ఫండ్స్ ఎలా తెచ్చుకోవాలో తెలుసు. అంతేగాని ఎవరన్నా గొప్ప వ్యక్తి ఏమైనా మాకు పలానా రోడ్డు కావాలంటే ఆ రోడ్డు చూద్దాం, ఫండ్స్ లేవన్న వ్యక్తి అయితే కాదు. నేను ఈ గతంలో కూడా చూసుంటారు మీరు, మీ అందరూ కూడా వాట్సాప్లో ఉంటారు. మరొకసారి చెప్తున్నాను, రేపు నాన్నగారు ఎమ్మెల్యే అయితే నేను మరొకసారి చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇది గత పాలన చూసి చాలా విసిగిపోయి ఉన్నారు జనాలందరూ కూడా. ఎక్కడికి వెళ్ళినా కూడా పార్టీ గురించి కంప్లైంట్ చేయట్లేదండి, గత పాలన గురించే మాకు మీరు అలా ఉంటే మేమైతే మీకు సపోర్ట్ చేయమని అది ఓపెన్గా చెప్తున్నారు. మేము ఒకటి చెప్తున్నాం, మేము జనాల్లో చిన్నప్పటి నుంచి జనాల్లో పుట్టి పెరిగిన వాళ్ళు, మాకు ఎంత ఎదిగినా ఒదిగా ఉంటాం. నాన్నగారు చిన్నప్పటి నుంచి ఉన్నత ఉద్యోగం చేశారు, 2 జిల్లాలకు అధికారిగా చేశారు, ఇప్పుడు జడ్పీ చైర్మన్గా చేశారు. కొంతమందిని పరిచయం లేకపోతే ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా చైర్మన్ అవ్వకముందు నన్ను చూశారు, చైర్మన్ అయ్యాక నన్ను చూశారు. నా బిహేవియర్ అదే, నేను అలాగే ఉన్నాను, ఎంత ఎదిగినా ఒదిగా ఉంటాను, ఇలా సింపుల్గానే ఉంటాను. నేను ఎప్పుడు కూడా అడవుడికి పోను, ఆర్భాటాలకు పోను, కాలర్ లేక తొడలు కొట్టం, కోనసీమ ముద్దు పెట్టాలని మేము చెప్పుకోం. మేమందరూ కూడా సమానంగా ఈ రోజు నుంచి కాదు ఎప్పటి నుంచో చెప్తా, నాన్నగారు చైర్మన్ మాకు ఇంట్లో నాన్నగారు, బయటకు వచ్చిన నాకు చైర్మన్, నేను సాధారణ కార్యకర్తను, నేను అందరితో కలిసి పనిచేస్తాను. అందరం కూడా కార్యకర్తగా అందరం కలిసి ముందుకెళ్దాం, అందరూ ప్రచారం చేసుకుందాం. రాబోయే రోజుల్లో నాన్నగారిని భారీ మెజారిటీతో ఇక్కడ విపత్తులను ఎమ్మెల్యేగా నెగ్గించుకుందాం. మనందరికి కూడా మరొకటి బ్యాలెట్ నెంబర్ మన 3 చూపాను, మనకి అందరికి కూడా 3వ నెంబర్ వచ్చిందండి. మనకి అందరూ కూడా మీకు ఇక్కడ రేపు రాబోయే మెటీరియల్లో ఇక్కడ ఈ 3వ నెంబర్ దగ్గర స్టిక్కర్ వేస్తాం. స్టిక్కర్ వేసి ఫ్యాన్ గుర్తు నాన్నగారి పేరు రాసి ప్రతి గ్రామం కూడా ఈ ఓటింగ్ సంబంధించిన ఈ పోస్టల్ బ్యాలెట్లు కానీ, ఈ బాక్సులు కానీ, ఈ పాంప్లెట్స్ కానీ ఏవైతే మెటీరియల్ అన్నీ కూడా మీ ప్రతి గ్రామానికి నేను స్వయంగా ఏదైనా వెహికల్ పెట్టి పంపించడం అనేది జరుగుతుందండి. Thank you very much.